హలో గాయ్స్, ఛాంపియన్ ట్రోఫీలో సంచలన విజయం నమోదు చేసిన ఆఫ్ఘనిస్తాన్ ఇంగ్లాండ్ మీద ఎనిమిది పరుగుల తేడాతో గెలిచి ఇంగ్లాండ్ని ఎలిమినేట్ చేసింది. తన సెమీస్ బెర్త్ని ఇంకా అలాగే ఆశలతో సజీవంగా ఉంచుకుంది. ఇంకో అడుగు దూరంలో ఉంది సెమీఫైనల్కి. ఆస్ట్రేలియాని బీట్ చేస్తే ఆఫ్ఘనిస్తాన్ ఛాంపియన్ ట్రోఫీలో సెమీఫైనల్కి వెళ్తుంది. పోటాపోటీ మ్యాచ్ అంటే ఈ మ్యాచ్ అని చెప్పుకోవాలి. ఛాంపియన్ ట్రోఫీలో హై వోల్టేజ్ మ్యాచ్ అనుకోవాలి. లాస్ట్ నాలుగు ఓవర్లు అయితే పోటాపోటీగా జరిగింది. కొంచెం సేపు ఇంగ్లాండ్ గెలుస్తుంది, కొంచెం సేపు ఆఫ్ఘనిస్తాన్ కంబ్యాక్ ఇచ్చింది. ఇలా పోటాపోటీ మీద అయితే మ్యాచ్ జరిగింది. జో రూట్ని అవుట్ చేసి అజ్మతుల్లా ఒమర్జాయ్ మ్యాచ్ని తన వైపు తిప్పుకున్నారు. అజ్మతుల్లా ఒమర్జాయ్ ఈరోజు బౌలింగ్లో అద్భుతాలే చేశాడు. ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్ అయితే కట్టడి చేస్తారు. లాస్ట్ దశలో పదహారు బాల్స్కి పంతొమ్మిది పరుగులు చేయాల్సిన దశలో ఇంగ్లాండ్ గెలిచేస్తుంది అనుకుంటే అజ్మతుల్లా ఒమర్జాయ్ వచ్చి అద్భుతంగా బౌలింగ్ చేసి ప్రాణం పెట్టి ఈ మ్యాచ్ని అయితే ఆయన గెలిపించాడు ఆఫ్ఘనిస్తాన్కి. అజ్మతుల్లా ఒమర్జాయ్ అయితే తన పది ఓవర్ల స్పెల్లో ఒక బాల్ మిగిల్చి ఐదు వికెట్లు తీసుకొని యాభై ఎనిమిది పరుగులకైతే ఆఫ్ఘనిస్తాన్ బెస్ట్ స్పెల్ అనే వేశాడు. అలాగే అంతకుముందు బ్యాటింగ్లో అయితే ఇబ్రహీం జార్డాన్ ఇతనైతే ఒక సంచలన విజయం నమోదు చేశాడు సెంచరీతో. ఎందుకంటే ఇతను ఛాంపియన్ ట్రోఫీలో హైయెస్ట్ ఇండివిజువల్ స్కోర్ అనేది నమోదు చేశాడు. One seventy seven one forty six బాల్స్లో పన్నెండు ఫోర్లు ఆరు సిక్స్లతో అయితే ఛాంపియన్ ట్రోఫీలో హైయెస్ట్ ఇండివిజువల్ స్కోర్ అనే చెప్పుకోవాలి. ఒక ఏషియన్ బ్యాట్స్మెన్ ఎక్కువ individual score one fifty plus champion ట్రోఫీలో కొట్టడం మొదటి ప్లేయర్ అతనైతే. బౌలింగ్లో అజ్మతుల్లా ఒమర్జాయ్ ఈరోజు సంచలనం నమోదు చేశాడు. ఈ విజయంతో ఆఫ్ఘనిస్తాన్ తన సెమీఫైనల్ ఆశలను అలాగే ఉండించుకొనింది. ఇంగ్లాండ్ అయితే ఘోర ఓటమి చవి చూసింది. ఎందుకంటే వరుసగా తొమ్మిది వన్డేల్లో ఓటమి పాలైంది. మనతో మూడు వన్డేలు ఓడిపోతే ఛాంపియన్ ట్రోఫీలో రెండు మ్యాచ్లు, అంతకుముందు ఒక మ్యాచ్ కానీ ఓడిపోయింది. ఇంగ్లాండ్ అయితే తన చెత్త ప్రదర్శనతో ఛాంపియన్ ట్రోఫీ నుంచి ఎలిమినేట్ అయిపోయింది. క్రెడిట్ మొత్తం ఆఫ్ఘనిస్తాన్ ఇబ్రహీం జార్డాన్కి, తర్వాత అజ్మతుల్లా ఒమర్జాయ్కి, వాళ్ళ హెడ్ కోచ్ జాంటీ ట్రాట్స్ ఇతనైతే డ్రెస్సింగ్ రూమ్ నుంచి వాళ్ళకైతే అప్డేట్ల మీద అప్డేట్లు ఇస్తూ సైకిల్ చేస్తూ ఈరోజు అయితే మ్యాచ్ని ఇంగ్లాండ్ మీద గెలిపించాడు. అతను మాజీ ఇంగ్లాండ్ ప్లేయరే జాంటీ ట్రాట్. ఈరోజు అయితే ఆఫ్ఘనిస్తాన్ పోటా పోటీ ఇచ్చి విజయం అయితే నమోదు చేసింది. దీని ద్వారా అయితే ఆఫ్ఘనిస్తాన్ కెప్టెన్ అయితే వాళ్ళకి చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఈ విజయంతో మా దేశ ప్రజలు కానీ సంతోషపడతారని చెప్పినాడు. జార్డన్కి అయితే man of the match award అనేది ఇచ్చింది, ప్లేయర్ ఆఫ్ the match. అతను బ్యాటింగ్లో అయితే గట్టి పోటీని ఇచ్చాడు. ఒకనొక దశలో ఆఫ్ఘనిస్తాన్ డెబ్బై ఒకటికి మూడు వికెట్లు కోల్పోతే పంతొమ్మిది ఓవర్లకి అతనే కమ్ బ్యాక్ చేశాడు. ఇంగ్లాండ్ తరఫున గట్టి పోటీ ఇచ్చిన బ్యాట్స్మెన్ జో రూట్ ఇతనైతే నూట ఇరవై పరుగులు చేశాడు నూట పదకొండు బాల్స్లో, పదకొండు ఫోర్లు ఒక సిక్స్త్ అయితే గట్టి పోటీనిచ్చి కానీ ఇంగ్లాండ్ని అయితే గెలిపించలేకపోయాడు. ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్ కొంతమందరూ చేతులు అయితే ఎత్తేశారు. కాస్త కోస్త జోస్ బట్లర్ అనేది రొంత.